దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ మరి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. దేవుని వాక్యము ఈరోజు మనుషులమైనటువంటి మనకి జయము, మేలు ఎలా జరుగుతుంది, జయము అనేది ఎలా వస్తుంది, గెలుపు ఎలా వస్తుంది, మనం ఎలా గెలుపును పొందగలం, ఎలా మనము మేలులను అనుభవించగలం, దేనినైనా మనం సాధించాలి అంటే ఎలా సాధించగలం, సాధించడానికి గల కారణాలేంటి, సాధించలేకపోవడానికి గల కారణాలేంటి అని ఒక మాట, ఒక సందర్భాన్ని బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూసి తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 7వ అధ్యాయములో ఒక మాట రాయబడి ఉన్నది. మూడవ వచనాన్ని, నాలుగవ వచనాన్ని మనం చదివితే అక్కడ ఒక సందర్భాన్ని ప్రభు మనకు తెలియపరుస్తున్నారు. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చూస్తే, నిజంగా మనం అపజయ పాలు కావడానికి కారణం ఏంటి, గెలవలేకపోవడానికి కారణం ఏంటి, ఏదైనా ఒక దాన్ని సాధించడానికి ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నము సఫలము కాకుండా విఫలము కావడానికి గల కారణం ఏంటి, ఈరోజు మనం దాన్ని చూద్దాం. బైబిల్ గ్రంథంలో యెహోషువ గ్రంథము 7వ అధ్యాయం 3వ వచనంలో, హాయి పురమును వేగు చూసి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి జనులందరినీ వెలనీయకుము, 2-3 వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొనవచ్చును. జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా, హాయి వారు కొద్దిగానున్నారు.
అనిరి. కాబట్టి జనులలో ఇంచుమించు 3000 మంది అక్కడికి వెళ్ళిరి గాని వారు హాయి వారి ఎదుట నిలవలేక పారిపోయిరి. అప్పుడు హాయి వారు వారిలో 36 మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి షేబారీము వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసిరి. కాబట్టి జనుల గుండెలు కరిగి నీరై పోయెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఇక్కడ ఒక జనాంగం ఉంది. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రజలు, దేవుడే ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలు ఇశ్రాయేలీలు అనేటువంటి ఒక గుంపు వారు, ఒక జనాంగం ఉన్నారు. వీళ్ళు దేవుడు చూపించినటువంటి దేశానికి వెళుతూ అరణ్య మార్గముగా ప్రయాణం చేస్తూ దేవుని చేత నడిపింపబడుతూ ఉన్నారు. నడిపింపబడుతున్నటువంటి వీళ్ళు నడుస్తున్న ఆ క్రమంలో అనేక దేశాలు, అనేక పట్టణాలు, అనేక గ్రామాలని దాటుకుంటూ వెళ్ళవలసి వచ్చిన పరిస్థితి. దేవుడు ఏ దేశాన్నైతే ఇస్తానని చెప్పాడో ఆ దేశంలోనికి వీరు వెళ్ళడానికి వీరికి కొన్ని పట్టణాలు ఎదురవుతూ ఉన్నాయి. వాటిని దాటి వెళ్ళవలసిన పరిస్థితి. కొన్ని గ్రామాలు, కొన్ని దేశాలను దాటుకొని వెళుతున్నటువంటి ప్రయాణం. ఆ ప్రయాణంలో వీరికి హాయి అనేటువంటి ఒక పట్టణము కూడా వీరు దాటి వెళ్ళవలసి వచ్చింది. వాళ్ళు దాటుకొని వెళ్ళాలి, కానీ ఆ పట్టణ ప్రజలు ఏంటంటే వీరిని పోనివ్వడం లేదు. వీరికి వ్యతిరేకంగా మాట్లాడడము, వీరిని వ్యతిరేకంగా, విరోధంగా వీరి మీద ప్రవర్తించడం అనేది చేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఇశ్రాయేలు ప్రజలకి ఇబ్బంది లేనటువంటి ఏ గ్రామమును, ఏ పట్టణమును వారు యుద్ధము చేయడం కానీ హతము చేయడం కానీ చేయట్లేదు, కానీ స్వాధీనపరుచుకోవడం లేదు. కానీ చక్కగా వీళ్ళు వెళుతున్న ప్రతి ప్రాంతాన్ని దాటుకుంటూ అందరికీ మేలు చేస్తూ వెళ్తున్నారు. వీరి ప్రయాణానికి ఎవరైతే ఆటంకముగా ఉన్నారో, వీరి ప్రయాణానికి ఎవరైతే ఇబ్బందిగా ఉన్నారో వారితో యుద్ధము చేస్తూ ఆ పట్టణాలను, ఆ దేశాలను గెలుస్తూ వారిని ఓడించి వీరు ఆ కనాను ప్రాంతానికి వెళుతూ ఉన్నారు. వెళుతున్న క్రమంలో హాయి అనేటువంటి ఒక పట్టణం తగిలింది వీళ్ళకి. పట్టణం. ఆ పట్టణంలో ఈ హాయి అటువంటి వారిని ఒకసారి యెహోషువ చెప్పాడు, ఆ హాయి అనేటువంటి పట్టణాన్ని వెళ్ళి వేగి చూసి రండి అంటే కొంతమంది వెళ్ళండి, ఆ ఊరు ఎలాంటిది, ఆ పట్టణంలో ఉన్న ప్రజలు ఎంతమంది, ఆ పట్టణ పరిస్థితులు ఏంటి అనేది చూసి రావాలి. వెళ్ళి ఆ ఊరు గురించి తెలుసుకొని ఆ ప్రజలు నాయకుడి దగ్గరికి వచ్చారు, యెహోషువ నాయకుడి దగ్గరికి వచ్చారు. వచ్చి, అయ్యా, ఆ గ్రామాన్ని మనం ఓడించాలి అన్నా, ఆ గ్రామాన్ని మనం పట్టుకోవాలి అన్నా మన ప్రజలు అందరూ వెళ్ళవలసిన అవసరం లేదు, మన యుద్ధ వీరులు అందరూ వెళ్ళవలసిన అవసరం లేదు. కొద్దిమంది మాత్రం వెళ్ళి ఆ పట్టణమును ఓడించి గెలిచి రావచ్చు. ఎందుకంటే ఆ పట్టణం చాలా చిన్నది అన్నారు. చిన్న పట్టణం, చాలా చిన్న గ్రామం, చిన్న పట్టణం, కొద్దిమంది ప్రజలు, కాబట్టి వారిని మనం ఈజీగా గెలవచ్చు, ఎంతమంది ప్రజలు అవసరం లేదు అని చెప్పని 3000 మంది ప్రజలు మాత్రమే వెళ్ళారట. 3000 మంది ప్రజలు వెళ్ళి వాళ్ళు ఏం చేశారు? వారి మీద యుద్ధం చేశారు. గెలిచారా? గెలవల, ఓడిపోయారు. హల్లెలూయా. ఆ ప్రజల మీద యుద్ధానికి వెళ్ళినటువంటి వీరు ఓడిపోయి హాయి పట్టణ ప్రజల చేతిలో వీరు పారిపోయారు. విపరీతమైనటువంటి ఓటమి, పారిపోయారు. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. ఎందుకు ఇలా జరిగింది? ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు వారు ఐగుప్తు అనేటువంటి దేశంలో నుంచి మొదలుకొని, ఐగుప్తు దేశం నుంచి మొదలుకొని వారు ప్రయాణమైనది మొదలుకొని ఎంత దూర ప్రయాణం చేశారో, ఎంతగా సముద్రాన్ని దాటారో, ఐగుప్తు యొక్క రాజులను, ఐగుప్తు యొక్క గుర్రములను, రథములను, సైన్యమును దేవుడు వారి పక్షముగా ఉండి వారిని ఎలా ఓడించారో చాలామంది దేశస్థులు, పట్టణస్థులు విన్నారు. వీరు ఎక్కడ నిలవబడితే అక్కడ అద్భుతమైనటువంటి విజయం. ఏ జాతి వారినైనా, ఏ ప్రజల వారినైనా, ఏ దేశ ప్రజలైనా ఓడించగలిగినటువంటి గొప్ప విజయం వీళ్ళది. అంత విజయము కలిగినటువంటి ఈ ఇజ్రాయేల్ ప్రజలు, గొప్ప గొప్ప దేశములను స్వాధీనపరుచుకున్నటువంటి ఈ ప్రజలు హాయి అనేటువంటి చిన్న పట్టణాన్ని, కొద్దిమంది కలిగిన జనాంగాన్ని గెలవలేకపోయారు. కారణమేంటి? జయించలేకపోయారు. కారణమేంటి? వారిని ఓడించలేక వారి చేతిలో ఓడిపోయారు. కారణమేంటి?
ఎప్పుడు యుద్ధం చేసిన వారు కాదా ఈ ప్రజలు అంటే యుద్ధం చేశారు. ఎప్పుడు ఓడిపోయేవారైనా వీళ్ళు అంటే కాదు కాదు, గెలిచేవారు. ఓటమి ఎరగని ప్రజలు, యుద్ధము చేయటం నేర్చిన ప్రజలు, వీరంతట వీరే కాదు కానీ దేవుడే తోడై ఉండి వీళ్ళకి విజయాన్ని ఇచ్చినటువంటి దేవుడు. ఏమాత్రము వీరికి తక్కువ కాకుండా అన్ని మేలులు చేసిన మహాదేవుడు తోడై ఉండగా హాయి అనేటువంటి ఒక చిన్న పట్టణమును, ఒక చిన్న కొద్దిగా ఉన్నటువంటి జనాంగాన్ని వీళ్ళు గెలవలేకపోయారు. కారణం ఏంటి? చూడండి అక్కడ రాయబడిన మాట 4వ వచనములో, కాబట్టి జనులలో ఇంచుమించు 3000 మంది అక్కడికి వెళ్ళిరి, కానీ వారు హాయి వారి ఎదుట నిలువలేక పారిపోయిరి. అప్పుడు హాయి వారు వారిలో 36 మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి షబారీము వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసిరి. కాబట్టి జనుల గుండెలు కరిగి నీరైపోయెను. హల్లెలూయా. ఎప్పుడైతే వీళ్ళు హాయి పట్టణపు జనుల చేతిలో ఓడిపోయారో, ఎప్పుడైతే వీరు హాయి పట్టణ ప్రజల చేతిలో నుంచి పారిపోయారో, ఎప్పుడైతే వీరు ఈ 3000 మందిలో ఉన్నటువంటి జనుల్లో 36 మంది చనిపోయారో, అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు గుండెలు నీరైపోయినాయట. ఇజ్రాయేల్ ప్రజలు కన్నీరు మురుగా ఏడ్చారట. అక్కడ రాయబడినటువంటి మాట ఏమున్నదంటే 6వ వచనమందు, యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలీల పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసము ఎదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొనొచ్చు, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మను నశింపజేయునట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు. ప్రభువా కనికరించుము. ఇశ్రాయేలీలు తమ శత్రువుల ఎదుట నిలవలేక వెనుకకు తిరిగినందుకు నేనేమి చెప్పగలను? నాయకులు యెహోషువ చాలా బెంగతో తమ బట్టలు చింపుకున్నారట. 36 మంది మనుషులు కాదు వీళ్ళు, యుద్ధ వీరులు. చిన్న పట్టణస్థులైనటువంటి హాయి వారి చేతులు చనిపోయారు. హాయి పట్టణ చేతుల నుంచి పారిపోయారు. వీళ్ళు ఆ మాట విన్న దగ్గర నుంచి మొదలుకొని బట్టలు చింపుకొని దేవుని సన్నిధిలో మోకాలుని ఏడుస్తూ ఉన్నారట. ఉదయం నుంచి మొదలుకొని సాయంకాలం వరకు వీళ్ళు ఒకటే మాట, అయ్యా మేము ఎందుకు ఓడిపోయాం, ఏంటి మా ప్రజల పరిస్థితి ఏంటి, మాకు ఈ ఓటమి ఏంటి, ఇప్పుడు నా ప్రజలకి నేనేం సమాధానం చెప్పాలి, ఏంటి మాకు ఈ బాధ అని చెప్పేసి అని వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు మా శత్రువుల చేతికి మమ్మల్ని అప్పగించావు? ఎందుకు మాకు ఈ ఓటమిని కలిగించావు? ఎందుకు మేము జయించలేకపోయాం? ఎందుకు మా వారు చనిపోయారు? ఇంతకుముందు ఎప్పుడు జరగలేదే. ఎంతో పెద్ద పెద్ద దేశాల్లో ఉన్న ప్రజలను సైతం ఓడించగలిగాం కదా, గొప్ప గొప్పవారుగా పిలువబడిన ఫిలిస్తీన్ని చంపగలిగాం కదా, ఇంతమంది గొప్పవారిని గొప్ప దేశాలని గెలవగలిగినటువంటి మేము ఒక కొద్దివారిగా ఉన్న చిన్నగా ఉన్నటువంటి హాయి పట్టణ ప్రజలని గెలవలేకపోయాం, పట్టణాన్ని స్వాధీనపరచుకోలేకపోయాం, వారి చేతిలో మేము ఓడిపోయాం, వారి చేతిలో మా యుద్ధ వీరులు శూరులు 36 మంది చనిపోయారు. దీనికి కారణం ఏంటి? నేనేం చెప్పాలి నా ప్రజలకని నాయకుడు యెహోషువ ఏడుస్తూ ఉన్నాడట దేవుడి సన్నిధిలో. ఈరోజు ఎంతమంది కుటుంబాల్లో ఈ పరిస్థితి లేదు? ఎంతో నైపుణ్యత కలిగి ఎంతో సంపాదించి సాధించినటువంటి ఎంతో గొప్పవారు ఇంటి యజమానులు కూడా ఎన్ని సంవత్సరాల్లో మేము ఎక్కడ ఓటమి ఎరగలేదు, ఎన్ని సంవత్సరాల్లో ఎన్నో బాధలు వచ్చినా మేము వాటన్నిటినీ సహించి గెలిచి ముందుకు వచ్చాం, కానీ ఈ పరిస్థితులు ఏంటో అర్థం కావట్లేదు అని ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. ఏంటి ఎప్పుడూ లేని ఈ బాధలేంటి, ఎందుకు పోవడం లేదు, ఇన్ని సంవత్సరాలుగా మమ్మల్ని తరిమి వేధిస్తా ఉన్న ఈ బాధలు ఎందుకు, మేమేం చేశాం, ఏం కారణం అని చెప్పని ఏడ్చేవారు చాలామంది లేకపోలేదు కుటుంబాల్లో. ఎంతగా ఏడుస్తూ ఉన్న కుటుంబాలు ఉన్నాయి. ఎన్నో పనులు చేసి గెలిచిన వారు, ఎన్నో పనులు చేసి ఓటమి ఎరిగిన వారు, ఎన్ని అపజయాలు ఎదురైన వాటిని జయించి గెలిచిన వారు సైతము కొన్ని కొన్ని విషయాలలో అపజయ పాలై, ఓటమి పాలై, జయము లేక, మేలు జరగక కృంగిన వారు ఎందరో ఉండారు, ఏడుస్తున్న వారు ఎందరో ఉన్నారు, నీరు గారుతున్న వారు ఎందరో ఉన్నారు. గుండెలు అవిసిపోయి నీరు గారి భయము పిరికితనంతో ముందుకు వెళ్ళలేని పరిస్థితులు ఎంతోమంది ఉన్నారు. ఏంటి దీనికి కారణం? మనుషులకి అర్థం కావట్లేదు, ఇజ్రాయేల్ ప్రజలకు అర్థం కావట్లేదు, తన ప్రజలు ఎందుకు ఓడిపోయారో అర్థం కావట్లేదు, తన ప్రజలకి ఏం జరిగిందో అర్థం కావట్లేదు. వీళ్ళు దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నారు. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోషువ, మీరు ఎందుకు నా సన్నిధిలో ఏడుస్తున్నారు? మీ ముఖములు ఎందుకు నేల మోపి ఉన్నారు? ఎందుకు మీరు కన్నీరు కార్చి ఇక్కడ వేస్తున్నారు? లేండి, ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ ఏడవద్దు. ఎందుకు మరి మాకు అపజయం ఏంటి? ఒక చిన్న పట్టణాన్ని మేము ఎందుకు పట్టుకోలేకపోయాం? కొద్దివారిగా ఉన్నటువంటి ప్రజలను మేము ఎందుకు గెలవలేకపోయాం? ఏంటయ్యా మా ఈ పరిస్థితి అని చెప్పేసి అని యెహోషువ అడిగితే అప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? హల్లెలూయా. చూడండి, 7వ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది.
శపితమైన దాని విషయములో ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసిరి. ఏం చేశారట? శపితమైన దాని విషయములో ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసిరి. దేవుడు శపించబడిన వాటిని మీరు ముట్టవద్దు అన్నాడు. మీరు ఏ దేశానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడ మీరు పనిచేస్తూ ఉన్నా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ కోటాలకి వెళ్ళినా, ఏ మీటింగులకి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా శపితమైన వాటిని మీరు ముట్టవద్దు అన్నాడు ఆయన. అంతే. శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసిరి. ఎవడు వాడు? ఎట్లనగా యూదా గోత్రములో జెరహు ముని మనవడును, జబ్దీ మనవడును, కర్మి కుమారుడునైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనిన గనుక యెహోవా ఇశ్రాయేలీల మీద కోపించెను. హల్లెలూయా. దేవుని కోపము వారి మీద వచ్చింది కాబట్టి అపజయం. దేవుని కోపము వారి మీదకు వచ్చింది. దేవుడు ఇశ్రాయేలు ప్రజలు చేసిన ఆ శాపగ్రస్తమైన పనిని బట్టి దేవుడు వారి మీద కోపడుతున్నాడు. ఏ రోజు మన మీద దేవుని కోపం ఉండబట్టే జయం లేదు. ఏ రోజు చాలామంది ఎన్నో పనులు చేస్తున్నా, ఎంతో చాకిరి కష్టపడుతున్నా అందులో విజయం లేదు. మా ఊరిలో ఒక ఆయన ఉన్నాడు, జాన్ అని. అయ్యగారు ఎంతో కష్టపడి పనిచేస్తాడు, ఒక్క రూపాయి మిగలదు. ఎంత చాకిరి చేస్తాడో ఒక్క రూపాయి మిగలదు. 20 మంది 30 మంది ప్రజలు యవనస్తులు ఆయన చుట్టే ఉంటారు. పనికి పిలుస్తాడు, ముఠా మేస్త్రి. చాలామందిని పిలుచుకొని వెళ్ళి పని చేపిస్తాడు. రైస్ మిల్లులో పని, ఏ చాకిరి ఉన్నా కష్టపడి పనిచేసే అతను ఒక్కడి చేయక నా వారు కూడా పనిచేయాలి, సంపాదించుకోవాలి, అందరూ బాగుండాలని మంచి మనసుతో అందరికీ పని చూపిస్తాడు. అందరినీ తన వెంట వేసుకొని వెళ్ళి పని చేస్తాడు. రాత్రి అంతా చాకిరి చేస్తారు, పగులంతా చాకిరి చేస్తారు. కొద్ది టైం వరకే వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. చాలా మంచివాడు, చాలా కష్టపడతారు. కానీ తన కుమార్తెకి మంచి జీవితాన్ని ఇవ్వలేకపోయాడు, తన కుమారుడికి మంచి భవిష్యత్తుని ఇవ్వలేకపోయాడు. ఆయన అంత కష్టపడి చేసిన సొంత ఇల్లు లేదు, కుటుంబంలో సమాధానం లేదు. కష్టపడి చాకిరీ చేస్తాడు, సంపాదిస్తాడు. ఇంట్లో ఎవరు పనిచేసేవాళ్ళు కాదు, ఆయన ఒక్కడే పనిచేస్తాడు. నెలకి కట్టవలసిన ప్రతి అప్పులు వారందరికీ ఇంటి ముందుకు రాగానే ఒక్క మాట అనిపించుకోకుండా అప్పులు అన్నీ కడతాడు. ఏమాత్రం కొరత ఉండదు. అప్పులు అన్నీ అప్పులు చేస్తాడు, అప్పుల వాళ్ళకి డబ్బులు కడతాడు. ఎంత రిస్క్ పడైనా సరే కుటుంబాన్ని చక్కగా పోషించాలని పోషణ విషయంలో ఎక్కడ లోపం లేకుండా కష్టపడి పనిచేస్తాడు.
వాళ్ళ కుటుంబం బాగుండాలని కోరుకున్నాడు. కానీ కుటుంబం అంతగా ఆయన ఆశించినంతగా లేదు. కొడుకు ఎంతో చదువు చదివినా ఈరోజు కూలి పనికి వెళ్తున్నాడు. ఎవరో చెప్పిన ఒక పని కింద కూలికి చేస్తున్నాడు. కూలి పని చేసుకోవడం. చదివావు కదా, ఉద్యోగం రాలేదా నీ కొడుకు అంటే రాలేదు. ఇంత కష్టపడ్డావు, ఇంత చదివిచ్చావు, బంగారం అంటే భవిష్యత్తు వలన కోరుకున్నావు, మరి ఏంటయ్యా నీ కొడుకు ఉద్యోగం రాకపోవటం, మా కర్మ అన్నాడు. చిన్న వయసులోనే చక్కని కుమార్తెకి వివాహం చేశాడు. వివాహం కూడా ఎవరికి చేశాడు? మరి అంత తెలివిగలవాడు, కుటుంబాన్ని పోషించేవాడు, తన కుమార్తెకి వివాహం చేశాడు. లోకంలో అన్ని అలవాట్లున్నాయి, కళ్ళ ముందే కనబడతా ఉంది. నా చెల్లెల కొడుకే కదని చెప్పేసి అని తన సొంత చెల్లెల కుమారుడికి ఇచ్చాడు, మేనలుడికే ఇచ్చాడు. ఈ రోజుకి ఎన్ని సంవత్సరాలు అయిందో కానీ పిల్లలు లేరు. భార్యాభర్తలు ఇరువురు దూర దూరంగా ఉంటారు. అదొక డ్యూటీ ఆయనకి. ఆ లారీకి వెళుతుంటాడు, సమయానికి ఇంటికి వచ్చేవాడు కాదు. మరి ఇంత జాగ్రత్తగా సమస్తము అన్నీ చక్కగా చేసిన వాడు ఈ బిడ్డల విషయంలో ఒక మంచి భవిష్యత్తుని ఎందుకు ఇవ్వలేకపోయావు? తండ్రిగా నీ కుమార్తెకి ఒక మంచి భవిష్యత్తుని, ఒక మంచి బాటని ఎందుకు చూపించలేకపోయావు? నీ కుమారుడికి బంగారమైన జీవితాన్ని ఎందుకు ఇవ్వలేకపోయావు అంటే ఆయన అంటున్నమాట, నా వంతు నేను ప్రయత్నం చేశాను, నా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, వారికి ఏ లోటు ఉండకూడదని వారికి అన్ని మేలు చేశాను, వారికి కావలసినవన్నీ ఇచ్చాను. కానీ కర్మ, నా పిల్లల భవిష్యత్తు ఇలా ఉంది అని చెప్పని వాపోయేవాడు. ఎందుకు అలాగా అంటే ఆయన ఎంత కష్టపడతాడో, ఎంత చాకిరి చేస్తాడో, ఎంతమందికి మేలు చేస్తాడో అన్నీ తెలుసు. కానీ ఒక్కటి మాత్రము ఆయన మానుకోలేకపోయాడు. ఏంటిదయ్యా అంటే దొంగతనం. ఎక్కడైతే ఆయన పనిచేస్తాడో అక్కడ నచ్చినటువంటి వస్తువులుంటే దొంగతనం చేసుకొచ్చుకుంటాడు, ఇంటికి తెచ్చుకుంటాడు. ఆ ఓనర్కి తెలియకుండా ఆయనకు కావలసిన తప్పుడు లెక్కలు చెప్పడం, తప్పుడు మార్గంలో నడవటం అనేది చేశాడు. కాబట్టి పిల్లలకి ఆయన చేసిన తప్పును, దొంగతనమును బట్టి పిల్లలకి వారి పిల్లలకి అది శాపమై ఈరోజు వారి భవిష్యత్తుని బంగారు బాట వేయలేకపోయింది. ఏంటి అతను చేసిన పొరపాటు అంటే, మంచివాడే, అందరితో మంచిగా మాట్లాడతాడు, అందరినీ తన వెంట వేసుకొని పనికి వెళ్తాడు, పని చూపిస్తాడు, అందరితో కలిసిమెలిసి సంతోషంగా ఉంటాడు, చెప్పింది చేస్తాడు, కష్టపడతాడు. కానీ అతనిలో ఉన్న చిన్న పొరపాటు ఏంటి? దొంగతనం. ఒక దొంగతనము తన బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాట వేయలేకపోయింది. అది శాపమై తన కుటుంబాన్ని నాశనం చేసింది. ఈరోజు ఎంత బాధపడుతున్నారు వాళ్ళు. హల్లెలూయా.
ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు గెలుపు పొందిన వారే. ఇశ్రాయేలు ప్రజలు పేరు వింటే చాలామందికి వణుకొస్తుంది. చాలామంది ప్రజలకి ఇశ్రాయేలీలు అంటే వణుకు, భయం. ఎందుకంటే వాళ్ళు యుద్ధ వీరులు. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా వారు గెలిచేవారే కానీ ఓడేవారు కాదు. అటువంటి చరిత్ర కలిగిన ప్రజలు హాయ్ అనేటువంటి పట్టణం ఓడిపోవడానికి కారణం ఏంటంటే, దేవుడు శపితమైన దాన్ని మీరు ముట్టవద్దు అన్నాడు. శపించబడిన వాటి విషయంలో మీరు వాటిని పట్టుకోవద్దు అన్నాడు. వాటి జోలి కూడా వెళ్ళొద్దు అన్నాడు. కానీ ఈ ఇశ్రాయేలు ప్రజలలోనే ఒక గోత్రములో ఉన్నటువంటి ఒక వ్యక్తి, యూదా గోత్రములో ఉన్నటువంటి ఆకాను అనేటువంటి ఒక వ్యక్తి శపితమైన దానిని దొంగతనం చేసి తన ఇంటిలో దాచుకున్నాడట. శపించబడిన దానిని దొంగతనం చేసి తన ఇంటిలో దాచుకున్నాడట. అందుకనే ఇజ్రాయేలు ప్రజల మీద నేను వద్దు అన్నదాన్ని వీళ్ళు చేశారు గనక వీరి మీద నాకు చాలా కోపంగా ఉందని వారి మీద కోపపడ్డాడు. దేవుడు కోపగించడం వల్ల వారికి ఏంటి నష్టం? దేవుడు వారి మీద కోపడటం వల్ల వారికి ఏంటి నష్టం అంటే, చిన్న పట్టణంలో కొద్దివారిగా ఉన్న ప్రజల యొద్దకి 3000 మంది యుద్ధశూరులు పోయినా, యుద్ధ వీరులు, యుద్ధ నైపుణ్యత కలిగిన వారు పోయినా పట్టణాన్ని గెలవలేకపోయారు, ప్రజలను ఓడించలేకపోయారు. వారు చేసిన ఎవరు అందరూ చేయలేదు దొంగతనం, ఒకే ఒక వ్యక్తి చేశాడు. ఒక వ్యక్తి చేసిన దొంగతనం వల్ల, ఒక వ్యక్తి శాపగ్రస్తమైన దాన్ని తీసుకొచ్చి తన ఇంటిలో దాచుకోవటం వల్ల ఆ ప్రజలందరి మీదకి దేవుని కోపం వచ్చింది. ఎందుకంటే అందరూ కలిసిమెలిసి ఉన్నారు, వాళ్ళ కుటుంబం ఒకటే వేరుగా లేదు, అందరూ కలిసిమెలిసి ఉన్నారు, అందరూ చక్కగా సంతోషంగా కలిసిమెలిసి పనిచేసుకుంటున్నారు, దేవుని చేత నడిపింపబడుతున్నారు. కాబట్టి ఆ ఒక్క వ్యక్తి చేసినటువంటి దొంగతనము తన ప్రజలందరి మీదకి దేవుని కోపమును తీసుకుని వచ్చింది. ఆ కోపం వల్ల వీళ్ళు యుద్ధము చేయలేక ఓడిపోయారు. హల్లెలూయా, ఓడిపోయారు.
అందుకనే దేవుడు వారితో అంటున్న మాట 11వ వచనంలో దేవుడు అంటున్న మాట 10వ వచనంలో, యెహోవా యెహోషువతో ఇట్లనెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకొందువు? ఇశ్రాయేలీలు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు. కాబట్టి ఇశ్రాయేలీలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య ఉండకుండా మీరు వారిని నిర్మూలము చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను. హల్లెలూయా. ఎంత చక్కని మాట చెప్పాడంటే దేవుడు.